శ్రీ గురుభ్యో నమః. బాబు అక్కడ దాకా వినిపిస్తుందా? Okay, thank you. Stage సజైన సేన మోటేవన నాణ్కేవన సేన మార్ నమస్కారం. మా ఏసీపీ సైదాబాద్ అత్తది మార్ ఈ దాటతో మారా ఏరియా, ఈ చెరువు కట్ట దాటతో మారా ఏరియా. మా అస్ ప్రోగ్రామ్ ఇట్లాంటి ప్రోగ్రాంలో నేను రావడం కొంచెం తక్కువే. ఇది నిన్న ఒక ప్రోగ్రాం సిటీ కాలేజీలో మన రవి పిలిస్తే పోయినా, ఇది రెండో ప్రోగ్రాం నాకు. ఇట్లాంటి వాటిలో కొంచెం ఫస్ట్ నుంచి అది లేదు, నేను పోలే, పిలిచినా కూడా పోకపోతుండే. కానీ నిన్నటి నుంచి మిస్ అవుతున్నా. నందు ఎప్పుడు పొద్దున్న నుంచి చూస్తున్నా, నందు ఫోన్ ఎప్పుడు వస్తుందా అని. రవి ఫోన్ చేస్తే వచ్చేసిన, రెడీ అయి ఉన్నా పొద్దున్న నుంచి. ఇప్పుడు చాలామంది అంటే నేను ఒక్కటే నిమిషం మాట్లాడతా, వన్ టూ మినిట్స్. నేను ఈ మధ్య అందరికి వినిపిస్తుంది కదా? ఓకే. నేను ఈ మధ్య అంటే మొన్ననే ప్రయాగరాజ్ పోయినా నేను, ఒక వారం పది వారం కూడా కాలే, రేపు మంగళవారం వస్తే వారం పోయి వస్తుంటే, నేను ఇదే ఆదివారం అనుకుంటా, పోయి వస్తుంటే ప్రయాగరాజ్ తర్వాత కాశీ, కాశీ తర్వాత మహాకాళేశ్వర్, మధ్యప్రదేశ్ అది, మళ్ళీ అటు నుంచి ఓంకారేశ్వర్ నేను మధ్యప్రదేశ్లో ఒక ఊరు వస్తుంటే మధ్యలో నాకు ఒక sevalal maharaj ఫోటో కనిపించింది. ఒక ఊళ్ళో కనిపిస్తే కన్ఫ్యూజ్ అయినా, ఏంది ఇది ఇక్కడ మహారాజ్ ఫోటో ఏంది, ఈ ఇంత దూరంలో ఇంత మధ్యప్రదేశ్ అంటే దాదాపు ఇక్కడి నుంచి ఒక ఏడు వందల యాభై ఎనిమిది వందల కిలోమీటర్లు ఉంటుందేమో, ఇంత దూరంలో ఒక sevalal maharaj యొక్క ఫోటోను పెట్టింది ఎవరని చెప్పేసి ఇంకో ఊరు దాటితే ఇంకో ఊళ్ళో కూడా కనిపించింది. సో నేను అన్ అంటే నేను నాకేమనిపించిందంటే అక్కడ కూడా మన గోర్బోలి వాళ్ళు గోర్మాటి మన జాతి ఉన్నదని చెప్పేసి అర్థమైంది. అటునుంచి మళ్ళీ ఒక వ్యక్తి ఒక రెండు వందల యాభై మూడు వందల సంవత్సరాల క్రితం క్రితం పుట్టిన వ్యక్తి ఒక వెయ్యి పదిహేను వందల కిలోమీటర్లు ఆయన ఎక్కడో గుత్తిలో పుట్టి కర్ణాటక నుంచి మొదలుపెట్టి మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ అంటే గోర్మాటి అందరినీ కమ్యూనికేషన్ లేని రోజుల్లో, ఏం లేదు ఆ రోజుల్లో, ఎవరికి ఎవరికి సంబంధం ఉండదు. ఆ సందర్భం అట్లాంటి సందర్భంలో కూడా ఇంతమందిని ఏకతాటి మీద తీసుకొచ్చి లదిని లదిని కాదు వలస కాదు, మీరు ఒక దగ్గర ఏర్పరచుకోండి, మీరు ఒక దగ్గర ఉండండి, ఒకే దగ్గర మీరు స్థిర నివాసం ఏర్పరచుకోండి, మీరు ఒక్క దగ్గర స్థిర నివాసం ఏర్పరచుకుంటేనే మీరు బాగుపడతారని చెప్పేసి ఒక వ్యక్తి ఈ ఇంత ఇంత వ్యవస్థలో అందరినీ అన్ని అంటే ఒక వెయ్యి పదిహేను వందల రెండు వేల కిలోమీటర్ల వ్యవస్థను అందరినీ ఒక దగ్గర చేసిందంటే అసలు మనం ఊహించను కూడా ఊహించము. మనకి ఈ రోజుల్లో ఇన్ని కమ్యూనికేషన్లు ఉన్నాయి, ఇన్ని రకాల సోషల్ మీడియా కానీ, వాట్సాప్లు కానీ, ఫోన్లు కానీ, రకరకాల వ్యవస్థలు, టీవీలు కానీ, రకరకాల వ్యవస్థలు ఉన్నాయి. కానీ కానీ మనం ఒక్కటైతలేమో అనిపిస్తుంది నాకు. దానికి రీజన్స్ ఒకటి రెండు చెప్తా. మనం ప్రతిసారి గవర్నమెంట్ ఏదో అడుగుతున్నాం, ఏదో చేస్తున్నారో సర్లే ఏదో జరుగుతుంది. కానీ నేను అనే వ్యవస్థలో ఒకటి రెండు పాయింట్లు ప్రతి తండాలో ఇప్పుడు మనం యాక్చువల్లీ తండాలు చేయాల్సిన కార్యక్రమాలు నలభై యాభై సంవత్సరాల క్రితం అందరు తండాలు చేసిన కార్యక్రమాలు ఇవి మనం టౌన్ దాకా తీసుకొచ్చినాము, సిటీకి తీసుకొచ్చినాం, టౌన్కి తీసుకొచ్చినాం, కానీ తండాలు మర్చిపోయినాం. ఏదన్నా మనం ఒక వ్యవస్థలో మనం సొసైటీలో ఉన్నాం కాబట్టి ఎక్స్చేంజ్ ఆఫ్ కమ్యూ ఇది జరుగుతుంది, కల్చర్. ఈ కల్చర్ ఎక్స్చేంజ్ అయ్యేటప్పుడు మనం ఘనంగా మన కార్యక్రమాలన్నీ మన తండాల నుంచి స్టార్ట్ చేసి అందరి అంటే అందరూ ఒకే దగ్గర కూర్చొని భోగ్ బండారు లాంటి కార్యక్రమాలు ప్రతి తండాలు చేసినారనుకోండి, ఈ కార్యక్రమాలకు వేరే వాళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు. పక్కన వాళ్ళు చూసి ఇన్స్పైర్ అవుతారు. ఈ కులమా ఆ కులమా అని పక్కన పెట్టండి, వీళ్ళు చేయడం వలన ఏదో ఉంది దీని వెనకాల అని ఒక ఒక ఉత్ప్రేరణ కలుగుతుంది వాళ్ళకు. మనం అది చేయక ఓ సర్లే తండాలు చేస్తున్నారు, ఊళ్ళల్లో తీసుకొచ్చినారు, ఇప్పుడు టౌన్ దాకా తీసుకున్నారు, సిటీ దాకా తీసుకున్నారు, సిటీ సెంటర్లు కూడా చేస్తున్నాం, ఇది బాగానే ఉంది. కానీ తండాలు మర్చిపోయినామో అనిపిస్తుంది నాకు. అదే దయచేసి ఈ పెద్దలందరికీ అంటే అట్లాంటి కార్యక్రమాలు మేము ఉద్యోగంగా మేము మా సహకారం ఉంటుందేమో కానీ బట్ ఇది చేయాల్సింది మీరంతా నాయకులు మీరే కాబట్టి దయచేసి మీరందరూ దీన్ని తండా లెవెల్లో తీసుకొచ్చి తండా లెవెల్లో భోగ బండారులు పెట్టి ప్రతి తండాలో ప్రతి సంవత్సరం ఇదే పండుగ నాడు ఇదే రోజు ఒకటే రోజు ఏదైతే మనం ఫిఫ్టీన్త్ అని అనుకుంటామో అదే రోజు అందరూ పెట్టండి. ఒకే తండాలో ఒక వెయ్యి పదిహేను వందల తండాలు ఒకేసారి జరిగితే ఎవరన్నా దీన్ని ఇన్స్పైర్ అయ్యి మనకు కావాల్సింది ఏదైనా మీ ఏదైతే జాదవ్ మన ఏదైతే డిమాండ్ చేసినాడో అన్నీ జరుగుతాయి. కాబట్టి దయచేసి మీరందరూ ఈ దీన్ని ఇది చేస్తారని కోరుకుంటూ thank you thank you.